రాజకీయాలకి శాశ్వతంగా గుడ్ బై చెప్పేసాడండి ఇక నాకు ఏ రాజకీయ పార్టీలతో సంబంధం లేదు నేను ఏ పార్టీనో పొగడడానికో లేదంటే విమర్శించడానికో రాజకీయాల్లోకి రాలేదు మంచి చేసేవారి పక్షాన నిలబడడానికి నేను వచ్చాను ఇకపైన నాకు ఏ పార్టీతోనే సంబంధం లేదు నా పిల్లల కోసం నా కుటుంబం కోసం నేను రాజకీయాలకి దూరంగా ఉండాలనుకుంటున్నాను ఇక్కడ నుంచి నన్ను వదిలేయండి అని చెప్పేసి అని చెప్పినాడండి నిన్న కాక మొన్న ప్రెస్ మీట్ పెట్టి బీఆర్నాడి గారిని ఉద్దేశించి ఎన్ని బుత్తులు తిట్టావా మన సాక్షిలో డింగ్ డాంగ్ ఒక ప్రోగ్రామ్ చేశాం కదా అవునా ఈశ్వర్ గారితో కలిసి కూర్చొని సాక్షి స్టూడియోలో కూర్చొని లకారాలతో సంబోధించి బుత్తులు తిట్టేశావు కదా ఏ కేసీలు పడితే భయపేసిందా అరెస్ట్ చేసి లోపల వేస్తారని చెప్పేసి భయపడ్డావా నువ్వు మాట్లాడిన మాటలు అంటే మన రాజకీయ గుడ్ బై చెప్పేస్తున్నావనో క్షమించండనో లెటర్లు రాసేసి లేఖలు రాసేసి మీడియాకి వార్తలు ఇచ్చేస్తానో నేనేం వదిలేరు గతంలో మనం తేలిపోయిన ప్రతి పేలాపనకి సమాధానం చెప్పాలి సమాధానం చెప్పిన తర్వాత రాజకీయంగా నువ్వు చక్కగా రెస్ట్ తీసుకోవచ్చు నేను ఎవడు వద్దనట్ల ప్రతి ఒక్కరికి దొక ఫ్యాషన్ అయిపోయింది అధికారంలో ఉన్నప్పుడు అహంకారం అనుకోలో మదం అనుకోలో తెలియదు కానీ ఇష్టానుసారంగా నోటికి ఎంత వస్తే అంత వయసుతో సంబంధాలా నుంచి ఎంత పెద్ద పదవుతో అంత పెద్ద మాట వాడేడమే అధికారాన్ని కోల్పోతే నాకు నా కుటుంబ సభ్యులే ఎక్కువ నా పిల్లల కోసం నాకు ఏ రాజకీయ పార్టీతోనే సంబంధం లేదు నిన్న మానడీ ఎగిరావు కేసులు పెడితే భయం వేసిందా అరస లోపల వస్తారని భయమా నేను ఎవరికి భయపొను చంపేస్తూ చచ్చిపోతాను అనగా నిలబడు స మరీ ఇంత పిరికి సందనుకోలే ఇది మీ మీ బల్బు మాట్లాడి అధికారం ఉన్నప్పుడే అధికారంలో ఉన్నప్పుడే పేలిపోతారా అధికారం కోల్పోతే ఒక్క నిలబడ్డాడు కాళ్త ఎవడన్నా చూసుకుంది మీరు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవడైతే అతిగా పేలిపోయాడో మంత్రులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు నాయకులు కావచ్చు ఎవడైనా సరే అధికారం కోల్పోయిన తర్వాత ఒక్కడంటే ఒక్కడ మాట్లాడితే ఒట్టు కుక్కల్లా పడున్నారంతా ఒక మోన కొడనాని కావచ్చు రోజా కావచ్చు అంబటి కావచ్చు ఈ పోసాని గారు లక్ష్మీ పార్వతి ఇంకా కొంతమంది బూతులు మాట్లాడే వైసీపీ కార్యకర్తలు వీళ్ళంతా కూడా దేనికి గతంలో మాట్లాడిన తప్పనే కదా పోనీ మాట్లాడితే మాట్లాడే గతంలో మాట్లాడేసి అయిపోయింది అనుకోవచ్చు కుదురంగా ఉండొచ్చు కదా ఉండొచ్చు కదా ప్రతిదీ కూడా మీద వేసుకుని పులు వేసుకోవడం దీనిక మీడియా అన్న తర్వాత వార్తలు వస్తూ ఉంటాయి గతంలో మనం మాట్లాడిన మాటలు అలా అకారాలతో సంబోధించి మేము విన్నాం రాష్ట్ర ప్రజలంతా విన్నారు కొన్ని అప్పుడైనా కానీ సార్ సైలెంట్గా ఉండొచ్చు కదా ఒక ప్రెస్ మీట్ పెట్టి నాయుడు గారిని ఎస్టో వచ్చినట్టు తిట్టేసాడు అంతకుముందు ఏ రాధాకృష్ణ గారిని తిట్టాడు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని నోటికి ఎంత వస్తే అంత సార్ ఈ పనులు అయితే పీకెత్తాడు పోటీ ఎత్తాడని చెప్పేసి సాక్షిలో ఒక ప్రోగ్రామ్ సపరేట్గా ప్రతి శనివారం మనవడు కోసం సపరేట్గా డిజైన్ చేసి డింగ్ డౌమ్ ఎటకారం ఎటకారం ఎకరించేసావు అయిపోయింది అప్పుడే పారిపోవడమే సచ్చిగాలు అలాగని ప్రజల పక్షాన నిలబడే వారి కోసం రాజకీయాల్లోకి వచ్చేటట్ట ఇటు జగన్మోహన్ రెడ్డి అలా ఒక వార్త విన్నావా ఆదాని గ్రూప్కి సంబంధించి ఒక వార్త వచ్చింది విన్నావా తక్కువ లెక్కెతే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు పదిహేడు వందల యాభై కోట్లు జగన్మోహన్ రెడ్డికి లంచం ఇచ్చారని వార్త వచ్చింది అమెరికా చెప్పింది మేము కానీ చెప్పేది ఆల్రెడీ అమెరికా అమెరికా ప్రభుత్వం అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేసిన ఆ విషయం పైన ఇటు జగన్మోహన్ రెడ్డి ప్రజల పక్షాన పోరాడతాడా మీకు సింపుల్గా చెప్పేస్తా ఆదాని ఇష్యూ ఏదైతే ఉందో సింపుల్గా చెప్పేస్తా వాళ్ళకి చాలా కంపెనీలు ఉన్నాయి అందులో గ్రీన్ ఎనర్జీ ఒకటి అంటే విండ్ పవరు తర్వాత సోలారు వీటి ద్వారాగా ఎనర్జీ అంటే కరెంటు ఉత్పత్తి చేసి అమ్ముతూ ఉంటారు దానికోసం ఫండ్ రైజ్ చేశారు అది ఇండియా నుంచి చేశారు యుఎస్ నుంచి కూడా చేశారు కొంత భాగం యూఎస్ నుంచి కూడా చేశారు కాబట్టి అంటే అమెరికా నుంచి కూడా చేశారు కాబట్టి ఈ కంపెనీ లావాదేవీలు పట్ల వాళ్ళకు కూడా రైట్స్ ఉంటాయి అంటే వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు ఏం జరుగుతుంది ఏంటి అనేది మన జగన్మోహన్ రెడ్డి హయాంలో రెండు వేల ఇరవై ఒకటిలో ఇక్కడొక ఇక్కడ ఒక ప్లాంట్ అంటే ఇక్కడ కూడా మేము పెడతాం ఈ విండి ఎనర్జీకి సంబంధించి గ్రీన్ ఎనర్జీకి సంబంధించి అని చెప్పి అత్యధిక రేటు అంటే ఆ ఉత్పత్తి చేసిన ఎనర్జీ ఏదైతే ఉందో దానికి అధిక రేటుకి మీరు కొనేయండి నువ్వు ఈ రేటుకి కొంటే నీకు ఇంత కమిషన్ ఇస్తా అంటే లాంచ రూపంలో నీకు ముందుగానే ఇంత మొట్ట చెప్పుతా అని ఒప్పందం కుదుర్చుకొని దాదాపు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి నొక్కేసింది కొన్ని డబ్బులు ఇచ్చే డబ్బు ఎవరితో ప్రజలదే నీకు ఉదాహరణ అనేది ఇస్తా పీపీఐలు పవర్ పర్చేస్ అగ్రిమెంట్లు జగన్మోహన్ రెడ్డి రాగానే చంద్రబాబు నాయుడు గారు నాలుగున్నర రూపాయలు పెట్టి కొనేస్తున్నారు మేమైతే రెండున్నరకే కొంటాము అని చెప్పేసి అని ఆ పీపీఎల్ మొత్తం రద్దు చేసాడు కదా ఓకే ఆ పీపీఎల్ మొత్తం రద్దు చేసాడు కదా ఆ తర్వాత యూనిట్ ఎంత కొనడు అనుకుంటున్నారు పద్దెనిమిది రూపాయలు ఇరవై రూపాయలు కొనాడు ఎంతకి పద్దెనిమిది ఇరవై రూపాయలకి ఎంత కమిషన్ తినేసి ఉంటాడో అలాంటిది ఇది కూడా సేమ్ ఇగో నాకు ఎంత పడుద్ది నువ్వు ఈ రేటు కొను ఈ రేటు కొను ప్రజలు సొమ్మే కదా నీకు ఇంత కమిషన్ ఇస్తాను జగన్మోహన్ రెడ్డి ప్రజల పక్షాన పోరాటం చేసే వ్యక్తి నీకంత తెలివి ఉంది అసలు తెలివి ఉండే మాట్లాడేవా ఆ రోజు తెలీదా ప్రభుత్వాలు మారితే మనకి చుక్కలు చూపిస్తారో మనం ఏది పడితే మాట్లాడకూడదు అనే విషయం ఆ రోజు తెలీదా నీకు రోజు కుటుంబం గుర్తుకొచ్చేసిందా రోజు పిల్లలు గుర్తుకొచ్చేసారా ఏం కోసాన్ని నీకు కానీ ఆ శ్రీరెడ్డికి కానీ ఆ శ్రీరెడ్డి అంతే భూమి మీదే నిలబడాల బోరుగడ్ అనిల్గడి కానీ నీటెవరో కూడా భూమి మీద నిలబడ్డ వ్యక్తిలా ఇష్టానసారంగా నోటికి ఎంత వస్తే అంత ఏది పడితే అది మాట్లాడి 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 ఆంధ్రప్రదేశ్ అంటే బూతులే మాట్లాడతారా రాష్ట్ర రాజకీయాలు అంటే బూతే వైసీలు ఎవరికి పదవి కావాలన్నా బూతులే తిట్టాలి ఆ స్టేజింగ్ తీసుకొస్తారు కదా ఎదుర్కో రా సమాధానం చెప్పు ఏ తప్పు చేయలేదు కదా ఏ తప్పు చేయలేదు అయ్యే ఇదో ఇదొక ఊత పదము నుంచి నాకు రాజకీయాలతో సంబంధం లేదు నేను సత్యంత వరకు రాజకీయాల గురించి మాట్లాడను రాజకీయాల గురించి ఎవరు మాట్లాడుద్దాల్లా అధికార మతంతో అహంకారంతో ఏది పడితే మాట్లాడకూడదు ఎవరిని పడితే బూతులు తిట్టకూడదు అని చెప్పేది అర్థమైందా ఇలా సింపుల్గా నేను రాజీనామా చేసేసిన పార్టీలకు సంబంధం లేదు అయిపోయిందంటే ఒక మాటతో జనమానుడి దాకా ప్రజల సొమ్ము జీతంగా తీసుకొని తినేసి అధికారం కోల్పోతే నాకు సంబంధం లేదా అదే ఇదేనా న్యాయమేనా అసలు అన్యాయం కదా ఈ పన్నుడికి రెండున్నర లక్షలు మూడు లక్షల జీతం వెనకే జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రజల సొమ్ము పోరాడు ప్రజల పక్షాన పోరాడు రాజకీయాలు గుడ్బో చెప్పిందంటే ఎట్టది జీతాలు తీసుకున్నాం కదా మనం